ఇవాళ కోర్ట్ ఆర్డర్ వచ్చిన తర్వాత మేము ముగ్గురం ఎమ్మెల్యేస్ అసెంబ్లీలో పోయి స్పీకర్ గారితో కలిసిన తర్వాత అక్కడ ఏమి జరిగింది మా ఇద్దరు ఎమ్మెల్యేస్ మీ ముందు పెట్టినారు. కానీ అక్కడ కొత్తగా నేనేం చేసిన అంటే, స్పీకర్ గారు ఆయన చెప్పిన మాటల్లో ఒక భయం కనబడింది నాకు. ఆయన చెప్పుకుంటా చెప్పుకుంటా భయపడి చెప్తుండు. అంటే ముఖ్యమంత్రి గారు స్పీకర్ గారి పైన ఎంత టార్చర్ పెడుతున్నారు, ఎంత ఒత్తిడి పెడుతున్నారు దానికి చూసి మాకు అర్థమైంది. మేము స్పీకర్ గారికి మరీ మరీ ఒక మాట రిక్వెస్ట్ చేసినాం, స్పీకర్ గారు ఒకవేళ నేను, మీరు అనుకుంటున్నారు నేను తప్పు చేసినా అని, ఒకవేళ నేను తప్పు చేస్తే మా ఇద్దరు ఎమ్మెల్యేస్ ఏం తప్పు చేసినారు? నేను పోడియం వరకు వచ్చిన కానీ మా ఇద్దరు ఎమ్మెల్యేస్కి ఎందుకు సస్పెండ్ చేసినారు? సస్పెండ్ చేయాలంటే నాకు చేయాలి, మా ఇద్దరు ఎమ్మెల్యేస్ని ఎందుకు సస్పెండ్ చేసినారు అడిగితే ఆన్సర్ లేదు స్పీకర్ గారి దగ్గర. మళ్ళొక్కసారి రిక్వెస్ట్ చేసినాం, స్పీకర్ గారు మీరు నాకు సస్పెండ్ చేసినారు కదా, ఓకే, నాకు రానియకండి అసెంబ్లీలో, కానీ మా ఇద్దరు ఎమ్మెల్యేస్కి రానియండి. ఇవాళ భారతీయ జనతా పార్టీ వాయిస్ లేకుండా చేస్తున్నారు మీరు. ఇవాళ తెలంగాణలో చాలా వరకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రతి సబ్జెక్ట్ పైన మాట్లాడడానికి అవకాశం మాకు ఇవ్వండి భారతీయ జనతా పార్టీకి అంటే కూడా స్పీకర్ గారు వినలే. ఆయన మాటలు ఆయన చెప్పుకుంటూ ఆల్రెడీ ముందే మొత్తం ప్లాన్ చేసుకొని కూర్చున్నారు వాళ్ళు. జస్ట్ వచ్చి ఆ కోర్టు ఆర్డర్ వచ్చింది కదా, దానికి ఇంప్లిమెంట్ చేయాలి, మాట్లాడాలి, మేము వినాలి, మాధవం కాదు ఇది నడవదని స్పీకర్ గారు చెప్పి వెళ్ళిపోయినారు. కానీ ఇవాళ తెలంగాణలో ఇట్లాంటి కూడా సమయం వస్తుందని అనుకోలే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూడా అసెంబ్లీ నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోపల స్పీకర్ గారు పక్కనే దాదాపు టెన్ మెంబర్స్ ఎమ్మెల్యేస్ పోయి ప్రొటెస్ట్ చేసినారు. చాలా వరకు గడబడి చేసినారు. కానీ అక్కడ ఇట్లాంటి సస్పెన్షన్ జరగలే అక్కడ. కానీ మన తెలంగాణలో స్పీకర్ గారు ఒక టెన్ ఫీట్ దూరం కూడా నిలబడి స్పీకర్ గారు మా మాట వినండి, మా బాధ వినండి అంటే ముగ్గురు ఎమ్మెల్యేస్కి సస్పెండ్ చేస్తారు. ముఖ్యమంత్రి గారు ఇది నడవదు. ఎందుకంటే ఇవాళ మీరు చేస్తున్న దౌర్జన్యం యావత్ తెలంగాణ ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు. అదేవిధంగా నైన్టీన్ ఫార్టీ సెవెన్లో నిజాం రాజ్యం ఉండే మన తెలంగాణలో. అప్పుడు ఆ నిజాం అయిన సైన్యం ఎంత దౌర్జన్యం చేసినారు తెలంగాణ ప్రజలపైన.
అదే స్టైల్లో మన ముఖ్యమంత్రి గారు వెళ్తున్నారు. కనబడకుండా దౌర్జన్యం అంటే ఒక దోమ ఉంటుంది, అప్పుడప్పుడు కనబడదు, కానీ రక్తం మొత్తం తాగుతుంది. అదే విధంగా ఈ ముఖ మన ముఖ్యమంత్రి తెలంగాణ ప్రజలు రక్తం తాగుతున్నారు. అది తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇవాళ భారతీయ జనతా పార్టీ చాలా అంటే చాలా తెలంగాణలో స్ట్రాంగ్ అవుతుంది. ఆయన ప్రతి సర్వేలో అయినా ఫెయిల్ అవుతుండు. ఎట్టి పరిస్థితిలో పార్టీని ఒత్తాలే, కార్యకర్తల్ని ఒత్తాలే, ఎమ్మెల్యేస్ని ఒత్తాలే. ఈటెల గారికి అసెంబ్లీలో కాలు పెట్టకూడదు, రానియకూడదు. ఎందుకంటే ఈటెల గారు అసెంబ్లీలో వస్తే నేను చేసిన పాపాలు ఈటెల గారు ఒక్కడొక్కడు ఓపెన్ చేస్తారు అని ముఖ్యమంత్రి గారికి తెలుసు. కానీ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మీరు మా నోరు ప్యాక్ చేయొచ్చు, కానీ బయట చేయలేరు మీరు. అందుకోసం ఇప్పటి నుంచి మా యుద్ధం స్టార్ట్ అవుతుంది. మా అధ్యక్ష వారు ఢిల్లీలో ఉన్నారు. వచ్చిన తర్వాత చాలా వరకు మంచి ప్లాన్ చేస్తున్నాం. ప్రతి అసెంబ్లీలో, ప్రతి జిల్లాలో మీరు చేసిన పాపాలు తెలంగాణ ప్రజల వరకు మేము తీసుకొని వెళ్తాం. అందుకోసం ఫస్ట్ ఒక ప్రోగ్రామ్ నిరాహారదీక్ష కార్యక్రమం సెవెంటీన్కి పెట్టుకున్నాం ఇందిరా పార్క్లో. ఆ సెవెంటీన్కి మార్నింగ్ లెవెన్ ఏఎం నుంచి ఫైవ్ పిఎం వరకు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ex M Ps, ex M L As, ex M L M L Cs, Z P T C చైర్మన్లు, ఇంకా ఎంపీపీ, మా కార్పొరేటర్సు, బీజేపీ ఆల్ మోర్చాస్ అందరు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. మీరందరూ కూడా వచ్చి కవర్ చేయాలని నేను అందరికీ కోరుతున్నాను. Thank you.
Court తీర్పులను కూడా శాసనసభ ఉల్లంఘించిందని మీరు అనుకుంటున్నారా? ఒకవేళ అట్లా అనుకుంటే మీ భవిష్యత్.